ఈరోజు గోంగూర హార్వెస్ట్ చేస్తున్నామండి. గోంగూర అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా చాలా ఇష్టం. అండ్ అలాగే ఇక్కడ చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది గోంగూర. ఒక్క కట్ట వచ్చేసి తొమ్మిది డాలర్లు, ఒక్కొక్కసారి పది డాలర్లు, తొమ్మిది నుంచి పది డాలర్లు అలా ఉంటుందన్నమాట చిన్న కట్ట. సో అలాంటప్పుడు మనము ఇంకా అంత పెట్టి కొనాలి అనిపించదు. సో అందుకనే సమ్మర్లో మీకు మీకు బ్యాక్ యార్డ్లో ఒకవేళ మీకు చెట్లు వేసుకోవడం అలాంటి ఆప్షన్ ఉంటే ఖచ్చితంగా వేసుకోండి. మంచిగా అసలు మనం ఏం చేయనవసరం లేదు, అలా విత్తనాలు వేస్తే అదే పెరుగుతూ ఉంటుంది మంచిగా. అప్పుడప్పుడు ఇంకా సమ్మర్ అంతా కూడా మనం గోంగూర చేసుకోవచ్చు. అండ్ అలాగే మల్లెపూలు కూడా చాలా వస్తున్నాయి. మీకు అప్పుడప్పుడు షార్ట్ వీడియోస్లో, స్టోరీస్లో పెడుతున్నాను కదా ఇన్స్టాలో. సో అండ్ అలాగే ఇక్కడ రోజెస్ అండి. రోజెస్ కూడా మేము తెచ్చింది హైబ్రిడ్ మొక్క. ఫస్ట్ టైము చెప్ప చాలా పెద్దగా పూసింది, రెడ్గా హైబ్రిడ్ లాగా. అండ్ మిగతావి మిగతా టైమ్స్ ఏంటంటే అన్నీ కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చాయి. సో ఒక సిక్స్ టు సెవెన్ వచ్చాయండి ఫ్లవర్స్. చిన్న చెట్టుకే చాలా ఫ్లవర్స్ వస్తున్నాయి. అండ్ నేను అప్పుడప్పుడు కట్ చేస్తూ కూడా ఉన్నాను దేవుడికి పూజ చేసేటప్పుడు. సో ఇదన్నమాట ఈరోజు గార్డెనింగ్ వ్లాగ్.